నేటి మంచి మాట: నిరంతర విద్యార్థివిగా ఉండు. నిరంతరం నేర్చుకునే విద్యార్థిగా, ఈ లోక బాటసారిగా నీ జీవన గమనాన్ని ముందుకు కొనసాగించు. అప్పుడు నీకు కొన్ని పరిస్థితులు జీవించడం నేర్పిస్తాయి. కొన్ని పరిస్థితులు ఎలా ప్రవర్తించాలో నేర్పిస్తాయి. కొన్ని పరిస్థితులు పడిపోతే ఎలా లేవాలో నేర్పిస్తాయి. కొన్ని పరిస్థితులు బాధను దిగమింగడం నేర్పిస్తాయి. కొన్ని పరిస్థితులు బాధల్ని ఎలా ఎదుర్కోవాలో నేర్పిస్తాయి. కొన్ని పరిస్థితులు జీవితాన్ని కాలానికి వదిలివేయడం నేర్పిస్తాయి. కొన్ని పరిస్థితులు మౌనంగా ఉండడం నేర్పిస్తాయి. కొన్ని పరిస్థితులు మాట్లాడడం నేర్పిస్తాయి. కానీ నీ పరిస్థితి ఎలా ఉన్నా నీవు మాత్రం నిలకడగా ధైర్యంతో నీ జీవన గమనాన్ని ముందుకు కొనసాగించు. పడిపోకు. పరిస్థితులు ఏంటి ఇలా ఉన్నాయి అని బాధపడడం, ఆగిపోవడం, అధైర్యపడడం ఎప్పటికీ చేయకు. ఎల్లప్పుడూ నేర్చుకునే విద్యార్థిగానే బాటసారివై నీ జీవన గమనాన్ని ముందుకు కొనసాగించు. అప్పుడు నీవు ఎదుర్కొనే పరిస్థితులు అన్నీ అవే తగిన సమయానికి సర్దుకుంటాయి.